Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. తెలంగాణలో ప్రధానంగా గులాబీ పార్టీలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అదేంటంటే ktr అరెస్ట్ కాబోతున్నారు అనేది. నిజంగా అరెస్ట్ అవుతారా? పరిస్థితి చూస్తుంటే అలానే ఉంది. ఇట్లా రకరకాలుగా ఎన్నో ప్రశ్నలు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే తాజాగా నెలకొన్నటువంటి పరిస్థితులు. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసు కేసుకు సంబంధించి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొంటున్నారు ktr. గతంలో అధికారంలో ఉన్నప్పుడు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి నిధులు సుమారుగా యాభై ఐదు కోట్లు గోల్మాల్ అయ్యాయి. ఆర్బీఐ పర్మిషన్ లేకుండా విదేశాలకు తరలింపు అనేది జరిగింది. అంటే ఓవరాల్గా మనీ లాండరింగ్కు పాల్పడ్డారు. ఇప్పుడు ఈడీ అదే ప్రధానమైనటువంటి అభియోగం కేటీఆర్పై. దీనికి సంబంధించి ఎప్పుడైతే తెలంగాణలో ప్రభుత్వం మారిందో, మారిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని బీఆర్ఎస్ అధికారంలో ఉండగా జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి ఒక్కొక్క విషయాన్ని బయటికి తీసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై కూడా స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించి ఏ వన్గా ktr ఉన్నారు, ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి. ఇప్పటికే ఆ ఇద్దరినే విచారించారు. ఆ ఇద్దరిని అంటే మాజీ ఐఏఎస్ అలాగే చీఫ్ ఇంజనీర్ మాజీ, ఈ ఇద్దరి నుంచి తీసుకున్నటువంటి ఏవైతే స్టేట్మెంట్స్ ఉన్నాయో ఆ స్టేట్మెంట్స్ని ఆధారంగా చేసుకుని కేటీఆర్ని విచారించింది ఈడీ. చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసుకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఒక ప్రభుత్వానికి సంబంధించి ప్రతినిధిగా మాత్రమే వ్యవహరించాం, అవినీతి అక్రమాలకు పాల్పడలేదు, కాబట్టి ఈ కేసును పూర్తిగా కొట్టేయండి అని చెప్పి ktr తరపు న్యాయవాది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, క్వాష్ పిటిషన్. దాన్ని కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది, కొట్టేసింది. ఆ సమయంలో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. తప్పు చేశారు కాబట్టే ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడింది, దీనిపై పూర్తి విచారణ చేయండి, రిపోర్ట్స్ సబ్మిట్ చేయండి అని. ఇటు ఈడీ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, అలాగే కేంద్ర దర్యాప్తు సంస్థకు, అలాగే ktr తరపు అడ్వకేట్ కూడా. ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే కేటీఆర్ని సేవ్ చేయడానికి రంగంలోకి ప్రముఖ అడ్వకేట్లు దిగారు. మనం చూసాం గతంలో కేసీఆర్ కుమార్తె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి కవిత ఎన్ని రోజులు జైల్లో ఉందో, ఎన్నిసార్లు బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అయిందో మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లా. అలాంటి సమయంలో గంటకు ఐదు కోట్లు, ఆరు కోట్లు అలా కోట్లు వసూలు చేసేటువంటి అడ్వకేట్లను రంగంలోకి దించారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు వారితో సంప్రదింపులు జరిపారట కేసీఆర్. ఎందుకనంటే ఇప్పటికే పార్టీలో ఒక రకమైనటువంటి గందరగోళ పరిస్థితులు, అయోమయం ఇవన్నీ నెలకొన్నటువంటి సిచ్యువేషన్లో మొన్నే కుమార్తె జైలుకి వెళ్ళొచ్చింది, మళ్ళీ కుమారుడు జైలుకి వెళ్తే పరువు పోతుంది, పార్టీ మరింతగా నష్టపోతుంది, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ బలహీనపడుతుంది. ఈ ఆలోచన పెద్ద ఆయన చేశారు. పెద్ద ఆయన అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది ఏంటంటే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, అది తేలింది. ఈ స్టేట్మెంట్స్ ఇచ్చిన వారు కూడా మాజీ ఐఏఎస్ కానీ మాజీ చీఫ్ ఇంజనీర్ ఏమన్నారంటే, మాకు సార్ చెప్పారు, మేము అలాగే ఫాలో అయ్యాం, దీనిలో మా తప్పేమీ లేదు. ఇప్పుడు ఇది కీలకమైనటువంటి అంశం. అలాగే ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ చాలా కీలక పాత్ర వహించారు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, అలాగే ఒక కొంతమంది మీడియా ప్రతినిధులు, ఆయా రంగాలకు సంబంధించినటువంటి వ్యాపార ప్రముఖులు, ఈ అందరూ ఈ ఫోన్ ట్యాపింగ్లో బాధితులే. దానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి కేసీఆర్ అయితే ఇదంతా లీడ్ చేసి నడిపించింది మొత్తం వ్యవహారం, పాత్రధారి, సూత్రధారి, ఇంకా అన్నీ కూడా కేటీఆర్ అనేది ఒక చర్చ. వీటన్నిటిని బేస్ చేసుకొని ఒకదానికొకటి ఒకదానికొకటి లింకప్ చేసి కనెక్టివిటీ కుదిరేలా ఇప్పుడు ఆయనపై తీవ్రమైనటువంటి అభియోగాలు, ఆరోపణలు, విమర్శలు. ఇప్పుడు ఎలా అయినా సరే ఈ కేసుల నుంచి తప్పించుకోవాలి. ఒకవేళ అరెస్టు చేస్తే మనం ఏ విధమైనటువంటి ప్రత్యేకమైన వ్యూహంతో అడుగులు వేయాలి, దాన్ని ఎలా తప్పించుకోవాలి అనే దాని మీద ఫోకస్ పెట్టారట కేసీఆర్. మొత్తానికైతే రంగంలోకి అయితే ప్రముఖులు దిగారు. కవిత ఆ కేసుకు సంబంధించి ఎలాంటి ప్రముఖ అడ్వకేట్లు వ్యవహరించారో వారి పాత్ర ఇప్పుడు కూడా అంతకు మించి అన్నట్లు కేసీఆర్ ఒక పక్కా ప్రణాళికతో మొత్తం వ్యూహ రచన చేశారట. దీనికి సంబంధించి కూడా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. మొత్తానికైతే చూడాలి మరి, ముఖ్యంగా సిబిఐ కానీ ఈడీ కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థలు అది పెద్ద కేసు అయ్యి పట్టించుకోరు. ఇప్పుడు ఈ ఫార్ములాకు సంబంధించి, ఈ కార్ రేసుకు సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి.
ఎందుకనంటే ఏసీబీ ఏసీబీ నుంచి ఈడీకి ఇట్లా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. రాష్ట్రానికి సంబంధించి ఏసీబీ విచారణ చేస్తుంది. ఏసీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారంగా చేసుకునే ఈడీ ఇప్పటి వరకు కొంత సమాచారాన్ని సేకరించింది, ఆధారాలను సేకరించింది. ఎవరైతే ఈ వ్యవహారంతో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారి నుంచి స్టేట్మెంట్లు తీసుకుంది. స్టేట్మెంట్ ఇచ్చిన వారు ktr సారే చెప్పారు మంత్రిగా, మేము తప్పని పరిస్థితుల్లో విన్నాం, అలా చేసాం ఇలా చేసాం అని చెప్పి చెప్తున్నారు. మరి ఆయన ఎలా తప్పించుకోగలరు? మరి ఇప్పుడు కోట్ల రూపాయలతో నియమించేటువంటి అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో వారు ఎంతవరకు కేటీఆర్ని సేవ్ చేస్తారనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగానే జరుగుతుంది. మొత్తాన్ని చూడాలి. చాలా కీలకమైనటువంటి పరిణామాలు తెలంగాణలో త్వరలోనే జరగబోతున్నాయి, రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయి అనే చర్చ అయితే జోరుగా సాగుతుంది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.